కొవ్వూరు రైల్వే స్టేషన్లో 2019 నాటి హాల్ట్లను పునరుద్ధరణ చేయాలని కోరుతూ కొవ్వూరు ప్రభుత్వ ఉన్నత బాలుర పాఠశాల విద్యార్థులు పోస్ట్ కార్డులను వ్రాసి కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి సభ్యులకు అందజేశారు. కొవ్వూరు రైల్వే స్టేషన్లో కోవిడ్కు ముందు ఉన్న హాల్ట్లను పునరుద్ధరించాలని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరుతూ ప్రభుత్వ ఉన్నత బాలుర పాఠశాల విద్యార్థులు రాసిన 300 పోస్టుల కార్డులను పరిరక్షణ సమితి సభ్యులకు అందించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రభుత్వ ఉపాధ్యాయుని ఆర్ పద్మశ్రీ మరియు పాఠశాల సిబ్బందికి సభ్యులు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి సభ్యులు విటి విల్సన్ రాజ్, కెఎస్ రాజు, మారుతి, యాలం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫలితం రావాలి అంటే మనందరూ కూడా వాళ్ళతో పాటు మనం ఒక ముందడుగు వేయాలి. ఆ ముందడుగు ఏంటి అంటే కనుక మన పోస్ట్ కార్డు ద్వారా తెలియజేస్తాం. మన దగ్గరికి వచ్చి ఇచ్చి మనం రాసి ఇమ్మన్నారంతే, మిగతా విషయాలన్నీ కూడా వాళ్ళే చూసుకుంటా ఉన్నారు. ఈ విధంగా ప్రోత్సహిస్తున్నందుకు మీరందరికీ కూడా మన స్కూల్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
Okay, thank you, thank you very much. ఒకసారి మీరందరూ మీ వెనకాల ఉన్న ఆ ఫ్లెక్స్ చూశారు కదా, ఒకసారి చూడండి. అక్కడే పెట్టుకోండి. అంటే ఏమో ఇక్కడ చూడండి. ఎస్, దాంట్లో రాస్తుంది కదా. బాధ్యత ఏంటంటే కింద కూడా రాస్తుంది చూడండి, కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి అని. మనకు 2019కి ముందు ఏదైతే మనకు కరోనా రాకముందు మన రైల్వే స్టేషన్లో 34 ట్రైన్స్ ఆగేవి, 34 ట్రైన్స్ ఆగేవి. ఇవాళ మనకు కేవలము 10 ట్రైన్స్ మాత్రమే ఆగుతున్నవి, 10 ట్రైన్స్ మాత్రమే ఆగుతున్నవి. కాబట్టి 34 ట్రైన్స్ కూడా మనకు ఆగాలనే ఉద్దేశంతో ఈ పరిరక్షణ సమితి అనేది పనిచేస్తుంది. దాంట్లోనే మేమందరం కూడా సభ్యులు అనమాట. మీ వారికి కూడా తెలుసు. మేడం గారికి వచ్చి మేము అపీల్ చేసినప్పుడు, మేడం ఇలా మనము ఏదైతే పరిరక్షణ సమితి తరఫున రైల్వే మినిస్టర్ గారికి మనం పోస్ట్ కార్డ్ క్యాంపెయిన్ చేయాలి అని మేము అడిగిన వెంటనే మీ హెడ్ మిస్ట్రెస్ గారు వెంటనే అంగీకరించి మీతో ఈ కార్డ్స్ అన్ని కూడా రాయించారు. ఇప్పటికి మేము 5000 కార్డులు మీలాంటి విద్యార్థుల చేత రాయించాము. ఎంతమంది? సో thank you. 5000 కార్డులు కూడా ఎక్కడైతే మన union railway minister Ashwini Vaishnaw గారు ఎక్కడైతే ఢిల్లీలో ఉన్నారో ఆ ఢిల్లీ అడ్రస్ మనం వేసామన్నమాట. అంటే మీరు రాసిన ప్రతి కార్డు కూడా అక్కడ అశ్వని వైష్ణవ్ గారి టేబుల్ మీద ఆయన చేతికి అందుతుంది. మీరు మీ పేరు, మీ ఫోన్ నెంబర్తో సహా అన్ని కూడా వారు చదువుతారు. తద్వారా మన రైల్వే స్టేషన్లో ఏవైతే మనకు 34 ట్రైన్స్ ఏవైతే గతంలో ఆగేవో వాటిని ఆపమని మనం చేసిన అప్పీల్ని ఆయన అంగీకరించి తప్పకుండా మనకు 34 ట్రైన్స్ ఆగేటట్టుగా మనకు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని చేస్తున్నాం. ఎందుకంటే మీరందరూ కూడా రేపటి రోజున కాలేజీలో చదువుతారు, ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్తారు, అదేవిధంగా ఐఐటీస్కి వెళ్తారు, ఎన్ఐటీస్కి వెళ్తారు. ఇలా.